ఫ్రెండ్స్, ఇది వచ్చేసి AGARO Regency air fryer 12 liters అండి. 9+3+4 functions ఉన్నాయి.
ఇందులో
ఇందులో మనం 9 preset recipes, 3 assistant cooking functions, 4 control settings అయితే ఉంటాయి. 9 రెసిపీస్ ఏంటంటే French fries, roast, fish, shrimps, pizza, chicken, baking, rotisserie, toast and 3 assistant cooking వచ్చేసి రీహీట్, ప్రీ హీట్, ఇంకా ఇది వచ్చేసి 12 liters large capacity, 1800 voltage అనమాట.
French roast, డీఫ్రాస్ట్, టైమింగ్
టైమింగ్ వచ్చేసి 1 hour 90 minutes. 360 degrees అయితే రొటేట్ అయ్యి చక్కగా హీట్ అయితే సర్క్యులేషన్ అవుతుంది. దీంట్లో వచ్చినవైతే ఇది రొటేటింగ్ బాస్కెట్ అండి. దీనికి హ్యాండిల్ టూల్ కూడా వస్తుంది. దీని సహాయంతో మనమైతే యూజ్ చేసి లోపలైతే పెట్టేయచ్చు అనమాట. దీనికి ఒక హుక్ అయితే వస్తుంది. ఆ బోర్డులోకి దీన్ని ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడ మనం హ్యాంగ్ చేయాల్సి ఉంటుంది. ఇది చక్కగా రొటేట్ అవుతూ మంచిగా అందులో పెట్టిన ఏవైతే ఉంటాయో అవి చక్కగా కుక్ అవుతాయి అనమాట. అలా తీసేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. దీనికి చీకులు, కబాబులు అలాంటివి అయితే చేసుకోవచ్చు. ఇవి యూజ్ చేసి నేను ఏ వంటకాలు చేశాను ఏంటనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. 7 క్యూబ్స్ అయితే వస్తాయి అనమాట. వాటికి చీకులకి గుచ్చేసి వాటిలో ఫిక్స్ చేసి అయితే మనం మంచిగా అటాచ్ చేసి అయితే మనం చేయాలనుకున్న వంటని అయితే కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇవి చాలా ఈజీ యూజ్ చేయడం కూడా, మంచిగా హ్యాండిల్గా ఉంటుంది. బిగినర్స్ కూడా ఇవి యూజ్ చేస్తూ చక్కగా వంటనైతే కంప్లీట్ చేసుకోవచ్చు. మనకి రెసిపీ బుక్ కూడా వస్తుంది కాబట్టి చక్కగా అందులో చూసి మనకు కావాల్సిన వంటలు అయితే చేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఇంకా చాలా వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. మనకి మాన్యువల్తో పాటు రెసిపీ బుక్ కూడా వస్తుంది. దాంట్లో ఎన్ని నిమిషాలు ఉంచాలి, ఏ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది కూడా క్లియర్గా ఇస్తారు. అండ్ సిలికాన్వి హ్యాండిల్కి పట్టుకోవడానికి సిలికాన్వి కూడా 2 వస్తాయన్నమాట. ఇదిగోండి, అవి మనకి చేతులు కాలకుండా ఇవైతే బాగా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి మసాలా అదంతా కింద పడుతుంది కదా, క్లీనింగ్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ట్రే పెట్టామంటే మనకి ఆ మసాలా అంతా దాని మీద పడుతుంది, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి బాస్కెట్. దీంట్లో మనం ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవచ్చు, ఏదైనా ఫ్రైస్ చేసుకోవచ్చు, కేక్ బేక్ చేసుకోవచ్చు. దీనికి కూడా ఒక హ్యాండిల్ లాంటిది అయితే వస్తుంది. ఈ టూల్ కూడా దీన్ని జస్ట్ ఇలా నొక్కేసి హుక్ అయితే పెట్టేస్తే లాక్ పడిపోయిద్ది అనమాట. దీన్ని కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత హ్యాండిల్ అయితే తీసి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి 2 మెష్ ర్యాక్స్ అయితే వస్తాయన్నమాట. దాంతో మనకి ఏమైనా డ్రై చేసుకోవాలంటే కరేపాకు లేదంటే మ్యాంగోస్ వస్తాయి ఇప్పుడు, వాటిని డ్రై చేసుకోవాలన్నా డ్రై ఫిషెస్ చేసుకోవాలన్నా ఇది కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది మనం అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఫ్రెంచ్ ఫ్రైస్కి దీంట్లో కూడా కబాబ్లు అవి పెట్టుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కలా చూపిస్తాను. చాలా హెల్దీ ఫుడ్, హెల్దీగా అయితే కుక్ చేసుకోవచ్చు అనమాట వితౌట్ ఆయిల్. సో ఇవి వచ్చేసి మనకి ఫుల్ చికెన్ గ్రిల్ చేస్తాం కదా, దానికి అటువైపు ఇటువైపు గుచ్చి పెట్టామంటే చక్కగా ఆగుతుందన్నమాట. సో దానికైతే అవి యూజ్ చేస్తారనమాట. నాకైతే బాగా నచ్చిందండి ప్రోడక్ట్. మీకు కూడా నచ్చితే లింక్ అయితే ఇక్కడ డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. అండ్ నేను వాటిని యూజ్ చేసి ఏమేం చేశాననేది ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. ఆల్రెడీ ఈ వీడియో అయితే మీతో షేర్ చేశాను. ఈ వీడియో షేర్ చేశాక చాలామంది నన్ను అడిగారు, అక్క అసలు దాని గురించి ఏం చెప్పలేదు, ఫంక్షనింగ్ ఎలా ఉంటుందో ఏం చెప్పలేదని. సో ఫస్ట్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్కి అయితే రెడీ చేస్తున్నాను. నేను పీల్ చేశాను, మా ఆయన అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ కట్ చేసి ఇచ్చారనమాట. సో ఈ బాక్స్ని యూజ్ చేసి మనం ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా ఫ్రెంచ్ ఫ్రైస్ని ఎంత బాగా హెల్తీగా కుక్ చేసుకున్నామంటే అంత బాగా హెల్తీగా కుక్ చేసుకున్నాము. చక్కగా ఉప్పు వాటర్లో అయితే కడిగేసి ఆ బాస్కెట్లో అయితే అన్నీ వేసేసాను. సో వీటిని ఆ బాస్కెట్ క్లోజ్ చేసి మన హ్యాండిల్ సహాయంతో లోపలైతే పెట్టాను అనమాట. మీకు జస్ట్ చూపిస్తున్నాను. ఇప్పుడు మనం డైరెక్ట్ హ్యాండ్తో అయినా పెట్టేయచ్చు. సో అది ఆన్ చేసేస్తే మనకి అన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి కదా. అక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ ఆప్షన్ కూడా కనిపించింది. అది మనం క్లిక్ చేసామంటే ఆ టైమింగ్ అనేది అదే చూపించిద్ది మనకి. నేను ఇది క్లీన్ చేసినప్పుడు కింద పడకుండా ఉండాలని చెప్పేసి నేను ఆ కవర్ అయితే యూజ్ చేస్తాను అనమాట, సిల్వర్ది, సిల్వర్ ఫాయిల్ది. సో దీని మీద వచ్చే వాటర్ కానీ మసాలా కానీ ఆ పేపర్ మీద పడిద్ది. సో మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీన్ని అయితే ఫిక్స్ చేశానండి ఇక్కడ. చాలా సింపుల్ అండి ప్రాసెస్. ఆన్ బటన్ నొక్కేసి ఫ్రెంచ్ ఫ్రైస్ క్లిక్ చేశాను. 200 డిగ్రీస్ దగ్గర అది తీసుకుంది. 15 మినిట్స్ అయితే చూపించింది అనమాట మనకి. ఇంకా అది రొటేట్ అయ్యేది, కుక్ అయ్యేది మొత్తం డిస్ప్లే కనపడుతుందిగా అక్కడ, చక్కగా కనపడతా ఉంటుంది మనకి. సో మనం చూడొచ్చు అనమాట. మంచి డిస్ప్లే కూడా ఇచ్చారనమాట మనకి. సో అదైతే రొటేట్ అవుతూ మంచి కుక్ అవుతుంది అనమాట. ఈలోపు నేను చికెన్ అంతా మ్యారినేట్ చేసి పెడదామని చెప్పేసి ఆ పెద్ద కోడి ఉంది కదా, దానికి కావాల్సినవన్నీ ముక్కలన్నీ కట్ చేసి పెడుతున్నాను. సో ఇదైతే నేను రిపీటెడ్గా పోస్ట్ చేస్తున్న వీడియోనే, బట్ దీని గురించి క్లియర్గా చెప్దామన్న ఉద్దేశంతోనే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం ఇది స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇదిగోండి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే, నాకు బాగా నచ్చింది. ఇప్పుడు మేము ఎవరైనా డైట్ చేసే వాళ్ళు ఉన్నా కూడా ఆయిల్ లేకుండా ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటనేది కూడా ఈ ఒక్కటి ఉంటే చాలు, చాలా రకాల వంటలు అయితే మనం చేసుకోవచ్చు అనమాట. నేను ఇది యూజ్ చేస్తూ మీకు చూపిస్తూ ఉంటాను ముందు ముందు వీడియోస్లో కూడా. ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేయడానికి కూడా రీజన్ ఉంది. ఒకటి, కొంతమంది నన్ను అడిగారు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో దాని ఫంక్షనింగ్ ఏంటి అని చెప్పేసి. మొన్న చెప్పిన దాంట్లో కూడా దీని గురించి క్లియర్గా చెప్పలేదని చెప్పేసి ఈ వీడియోలో మళ్ళీ పోస్ట్ చేసి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా బాగా కుక్ అయిపోయాయి అనమాట. అందరం టేస్ట్ చేసాం, అందరికీ బాగా నచ్చాయి అనమాట. మీకు ఎలా అనిపించింది చూడడానికి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా పెద్ద కోడిని నేను గ్రిల్ చేద్దామని చెప్పేసి దానికి కావాల్సిన మసాలాలన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎవరైనా ఈ వీడియో చూడకపోతే నేను ఆ వీడియో లింక్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటి దీని గురించి మళ్ళీ పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు మాకు రంజాన్ నెల స్టార్ట్ అయింది కదండి. ఎవరన్నా రోజా ఉంటున్న వాళ్ళకి ఇప్పుడు పొద్దంతా ఏం తినకుండా సాయంత్రం తినాలంటే కొంచెం నాన్ వెజ్ అయితే మంచి ప్రోటీన్ ఫుడ్ అందిద్ది కాబట్టి ఎక్కువ నాన్ వెజే ప్రిఫర్ చేస్తారు. అలా ఆయిల్ ఫుడ్ కూడా లేకుండా తినడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇందులో ఇంత బాగా కుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఎక్కువ నాన్ వెజ్కి ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ఆయిల్ తక్కువగా ఈ నాన్ వెజ్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే మంచిగా హెల్త్ ఉంటుంది, ప్లస్ తొందరగా మనకి కుక్ అయిపోతుంది అనమాట. సో మామూలుగా 30 మినిట్స్ 40 మినిట్స్ అంటే చికెన్ ఉడికిద్దా ఉడకదా అన్న డౌట్ ఉంటుంది. బట్ దీంట్లో అలా కాదు, మనం సెట్ చేసిన టైంకి చక్కగా కుక్ అయిపోయిద్ది అనమాట. అసలు మంచిగా ఉంటుంది, మెత్తగా ముక్క కూడా ఉడికిపోయిద్ది.
చాలా అంటే చాలా రకాలుగా వంటలు చేసుకోవచ్చు దీంట్లో. నాన్ వెజ్ వండుకోవచ్చు, వెజ్ కూడా వండుకోవచ్చు. అండ్ పిల్లలకి బేకింగ్కి సంబంధించి అంటే కేక్స్, చాక్లెట్స్, కప్ కేక్స్ ఇలాంటివి కూడా రెడీ చేయొచ్చు అనమాట. అవి కూడా నేను ముందు ముందు మీకు ఆ వీడియోస్ కూడా చేసి పోస్ట్ చేస్తాను. సో మసాలా అంతా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు కోడికి ఘాట్లు పెట్టేసుకుని ఆ మసాలా అంతా బాడీకి అయితే పట్టించేస్తున్నాం అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇలా రిపీటెడ్గా అయితే ఇంకా మీదటైతే పోస్ట్ చేయను. సో ఇది పోస్ట్ చేస్తున్నందుకే నాకు కూడా అబ్బా మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను అనిపించింది, కానీ ఇప్పుడు యూజ్ అవుతుంది కదా. చాలామంది అక్క రోజా ఉన్నారా రోజా ఉన్నారా అని అడుగుతున్నారు కదా. సో మనం రోజా నేను ఇప్పుడు ప్రజెంట్ లేను, నేను ఒక 2 డేస్ తర్వాత అయితే స్టార్ట్ చేస్తానండి. సో అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తున్న ఆ వీడియోస్ చూసినా కూడా దీని గురించి అడుగుతారు. ముందుగానే చెప్తే ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే ఇప్పుడు రెడీ చేసి మీకైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మోస్ట్లీ నాన్ వెజే ప్రిఫర్ చేస్తారు, మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పేసి. సో అందుకనే ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడానికి రీజన్ అనమాట. కోడికి అంతా మసాలా పట్టించేసాము, దాన్ని కాళ్ళు కట్టేసాము, బాడీ అంతా కట్టేసాము. ఇప్పుడు మనకి టూల్ వచ్చింది కదండి, ఆ టూల్కి అయితే దీన్ని గుచ్చేసి చక్కగా ఫిక్స్ చేసేసి మనం ఇప్పుడు ఫ్రై అయితే చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ చుక్క లేకుండా ఇంత కోడిని మేము కుక్ చేసామంటే ఆలోచించండి ఎంత ఈజీగా అయిపోయిందో, ఎంత బాగా కుక్ అయిందో. ఇక్కడ స్క్రూస్ ఇస్తారు, ఆ స్క్రూస్ని అక్కడ గ్యాప్స్ ఉన్నాయి కదా దాంట్లో కూర్చోబెట్టాలన్నమాట. సో అప్పుడు బాగా సెట్ అయిపోయిద్ది, ఇంకా చక్కగా రొటేట్ అవుతూ 360 డిగ్రీస్లో అది మంచిగా కుక్ అయిపోయిద్ది అనమాట. సో ఇప్పుడైతే నేను ఆ కోడిని తీసుకెళ్ళి దాంట్లో పెట్టేశాను. ఈ వీడియోని అయితే చాలా ఎంజాయ్ చేస్తూ చాలా ఫన్నీ ఫన్నీగా నేను మా తోటి కోడలు మాట్లాడుతూ వీడియో చేసాము. ఆ వీడియో ఎంతమంది చూసారో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం లింక్ ఇస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. కుదిరితే కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను. సో చాలా అంటే చాలా బాగా కుక్ చేసాము. ఇంకా ఇక్కడ టైం అక్కడ కోడి కోడి ఉంది కదా, అది నొక్కేసి జస్ట్ ఆన్ చేస్తే చాలు, అదే తీసుకునేది. ఇదిగోండి 30 మినిట్స్లో అయితే కుక్ అయిపోయిద్దంట. సో ఆ 30 మినిట్స్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. సో అది తిరుగుతూ చక్కగా కుక్ అవుతూ ఉంది. నేను అనుకున్నాను ఇంత కోడి ఉంది కదా చాలా టైం పట్టిద్దేమో, అరగంటలో ఏం కుక్ అయిద్ది, మంచి కుక్ అవ్వదేమో అనుకున్నాను. కానీ అది కుక్ అయిన తర్వాత టేస్ట్ చేసిన తర్వాత నేనే ఆశ్చర్యపోయాను, అబ్బా భలే ఉడికింది అని చెప్పేసి. చూసారా కోడి కోడి మొత్తం సూపర్గా కుక్ అయింది. అది రొటేట్ అయ్యేది కూడా మనకు చూపించారు, డిస్ప్లే నుంచి కనపడింది. సో దీన్ని హ్యాండిల్ సహాయంతో అయితే నేను తీసాను. మసాలా అంతా అలా కింద పడింది కదా, సో ఆ ట్రేలో పడితే ఆ ట్రే వరకు క్లీన్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి టేస్ట్. చుక్క నూనె లేకుండా మసాలా అంతా దానికి పట్టేసి భలే అంటే భలే అనిపించింది. సో ఇంకా నేను మా తోటి కోడలు ఫన్నీగా అలా అయితే దిగామన్నమాట 2 ఫోటోలు. అండ్ మేమైతే చాలా ఇష్టంగా తిన్నాము, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు కబాబ్లకు సంబంధించింది అయితే రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాం, కబాబ్లు చీకులు రెడీ చేయడానికి. సో సేమ్ ఆ మసాలా ఈ మసాలా మోస్ట్లీ సేమ్, దాంట్లో ఎగ్ కార్న్ఫ్లోర్ వేసాం, దీంట్లో లేదంతే. సో చీకులకి ఈ స్టిక్స్ అయితే ఇస్తారనమాట. వీటిని ఆ రౌండ్ది అది ఉంది కదా దాంట్లో ఫిక్స్ చేసేసి మనం ఇవి కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఒక్కొక్క చీకు వచ్చేసి 3 3 అయితే గుచ్చి పెట్టాము. దీంట్లో అయితే ఫిక్స్ చేసి చక్కగా కూర్చోబెట్టేయాలి దీంట్లో గాడిల్లో.
సో కూర్చోబెడితే చాలా ఈజీగా ఉండదు. కొంచెం ఇక్కడ బలం అయితే ప్రయోగించాలి. నా వల్ల కాకపోతే మ్యాగీ అయితే ఫిక్స్ చేసి ఇచ్చారనమాట. చాలా ఈజీనే, కొంచెం బలం ఉండాలి, తిండి తినాలి. మేము కొంచెం మధ్యాహ్నం మొదలు పెట్టుకున్నాం కాబట్టి ఆకలి అయ్యి అంత బలం రాలేదనమాట, నొక్కి అంత బలం అంతే. సో ఇదిగోండి, ఇది సాయంత్రం తీసాను. ఇంకా కబాబులు అయితే మొత్తం తందూరి మధ్యాహ్నం తిన్నాక సాయంత్రంకి అయితే ఇవి ప్రిపేర్ చేసుకొని తిన్నాం అనమాట. దీనికి కూడా అక్కడ చికెన్ పీసులు ఉంది కదా, అది క్లిక్ చేసామంటే చాలు, అదే టైం తీసుకొని అదే కుక్ అయిపోయింది. ఎంతసేపు ఏంటనేది కూడా మనకు కనపడిపోయిద్ది అనమాట. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్ ప్లస్ బజర్ కూడా వచ్చింది అనమాట, మనకు కంప్లీట్ అయిపోయినట్టు. సో అప్పుడు మనం డోర్ ఓపెన్ చేసేసి ఇంకా ఇవి తినేసేయడమే. ఎలా అనిపించిందండి వీడియో? మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
రోజా నెల స్టార్ట్ అయిపోయిందండి. దానికి సంబంధించిన పనులన్నీ నేనైతే ఇంట్లో కంప్లీట్ చేసుకున్నాను. ఆ వ్లాగ్ అయితే నెక్స్ట్ మీతో యాడ్ చేసుకుంటాను. అంటే రోజా నెల స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇల్లంతా క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. డీప్ క్లీనింగ్ కాదు, బెడ్షీట్లు అవన్నీ ఉతికేసి ఇల్లంతా తూడ్చేసి ఊడ్చేసాను అనమాట. సో ఆ వ్లాగ్ అయితే మీకు రేపు వస్తుంది, ఒకసారి అయితే మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకా సెంటరింగ్ వాళ్ళు వచ్చి సెంటరింగ్ అంతా ఇప్పేశారనమాట. సో వాళ్ళంతా ఇప్పేసి చూశాక నా రూమ్లన్నీ ఎలా ఉన్నాయి ఏంటనేది వెళ్ళి చూసుకున్నాను అనమాట ఇల్లంతా. ఇంకా ప్రిన్స్ని అయితే స్కూల్కి పంపించాను. ఇంకా ఆవిడకి లంచ్ కోసం అని చెప్పేసి బియ్యం అయితే కడుగుతున్నాను. ఇక్కడ కడిగిన నీళ్లు మాత్రం ఖచ్చితంగా మొక్కలకు పోస్తున్నాను. మొక్కల్ని కొన్ని రోజులుగా పట్టించుకోక అవి కొంచెం ఎండిపోయినట్టుగా అయిపోయాయి. సో పప్పు కడిగినవి, ఇలా కూరగాయలు కడిగినవి, కట్ చేసినవి, బియ్యం కడిగినవి అవి పోస్తూ కొంచెం అయితే వాటిని నిలబెట్టగలిగాను. ఇప్పుడిప్పుడే చిగుర్లు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా రైస్ కడిగేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. పప్పు అయితే వండుతున్నాను. సో కందిపప్పు చేస్తున్నాను. దీంట్లోకి ములక్కాయలు వచ్చాయన్నమాట. పొద్దున ములక్కాయలు తీసుకున్నాను, అవి వేసి పప్పుచారు కాద్దామని చెప్పేసి అయితే పప్పు అయితే కడుగుతున్నాను. మా అత్తయ్య వచ్చారు ఈరోజు, అంటే నాగి వాళ్ళ పెద్దమ్మ. సో ఆవిడ వచ్చారు. ఆవిడ వస్తే ఆవిడతో మాట్లాడుతూ ఆవిడతో కబుర్లు చెప్తూ నేనైతే నా వంట పని అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చాలా డేస్ తర్వాత వచ్చారు అత్తయ్య. సో ఆవిడతో మాట్లాడుతూ నా వంట పని చేస్తున్నాను. సో కుక్కర్లో అయితే వేసాను అనమాట. కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది, పప్పు అయితే ఉడికిపోయింది. లక్కీ గాడికి కూడా కొంచెం కోల్డ్ చేసింది, ఫీవర్ వస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి అవుతుంది, వామిటింగ్స్ ఇలా ఒకదాని తర్వాత ఒకటి అవుతుంది. మరి ఎందుకు సిక్ అవుతుందో తెలీదు. సో తనకైతే కొంచెం హెల్త్ ఇది అప్సెట్లో ఉందన్నమాట.
ప్రిన్సమ్మని స్కూల్ నుంచి తీసుకొద్దామని వెళ్తున్నా అండి. మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారుగా, కూర్చొని ఉన్నారు.
అందుకని డే బై డే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను.
తీసుకొచ్చి కొద్దిగా అన్నం పెట్టేసి సిరప్ వేసామనుకో
మేబీ రేపటి నుంచి ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. నా డైలీ వ్లాగ్సే వస్తాయి.
కొద్దిగా పెరగకుండా ఉంటుంది.
సో రంజాన్ ఎలా స్టార్ట్ అయింది కాబట్టి నేను రోజా ఉంటున్నానా ఉండట్లేదా, ఉంటే నేను ఎలా ఉన్నాను, ఎలా చేస్తున్నాను అనేది.
నేనేం వేడి అని అంటున్నా, ఒంట్లో వేడి అది అని చెప్పేసి అనుకుంటున్నా. ఆయిల్ పెట్టారు ఈ 2-3 రోజులు కొంచెం గట్టిగా, లైట్గా ఒళ్ళు కూడా వేడెక్కింది.
అంటే నీ పెళ్ళైన 7 సంవత్సరాల్లో ఇదే ఫస్ట్ టైం రోజా ఉండాలి అనుకోవడము ఉంటుంది కూడా.
సరే జ్వరం ఏమో, ఎందుకన్నా మంచిది సిరప్ వేసాం కదా. పొద్దున కూడా ఇడ్లీ తినేయలేదు.
ఎందుకంటే పెళ్ళైన థర్డ్ మంత్లోనే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
మధ్యాహ్నం పూటగా 2 ముద్దలు అన్నం పెట్టేసి మళ్ళీ సాయంత్రం ఇడ్లీ పెట్టి మళ్ళీ సిరప్ వేస్తే సెట్ అయిపోద్ది.
సో కొంచెం నీరసంగా ఉండడం వల్ల రోజా ఉండలేకపోయాను. తర్వాత పాలు తాగి పాప తర్వాత నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చి పీసీఓడి ప్రాబ్లం వల్ల అలా ఉండలేకపోయాను. తర్వాత లక్కీ గాడి ప్రెగ్నెన్సీ, ఇప్పుడు లక్కీ గాడికి పాలు పడుతున్నా కూడా ఉందామని అయితే గట్టిగా డిసైడ్ అయిపోయాను. సో ఎలా ఉంటాను ఏంటనేది మీకైతే ముందు ముందు వ్లాగ్స్లో క్లియర్గా చెప్పుకుంటూ వస్తాను. తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ చాలా అవసరము. ఈ వీడియో చూసే వాళ్ళంతా కూడా ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి చూడండి. ఏది పెట్టినా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇదిగో మొత్తం
అలానే కంటెంట్ లేకుండా మీకు ఎంటర్టైన్మెంట్ లేకుండా అయితే పోస్ట్ చేయను.
మధ్యలో తీసుకోవడం కాదు, ఫస్ట్ నుంచి చేయాలి పని చేస్తే. ఫ్రెండ్స్ చూసారుగా పొద్దు నుంచి అన్నీ నేనే చేస్తున్నాను.
సో మొత్తం కూరగాయలు అయితే కట్ చేసుకున్న పప్పు అయితే పొయ్యి మీద వేసాను.
ఒకసారి మీ పెద్దమ్మ చెప్పు.
కొలాబ్సే నేను చేస్తున్నానండి.
ఎందులో లేనుగా నేను
నా అవసరం ఇప్పుడు, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు
మా కోడలే బాగా చేస్తుంది.
అదే
చేస్తున్నానంటే
ఇలాగా బాగా చేసిద్దని
కోడళ్ళ
మీరే అర్థం
అనుకోలే అనుమానం.
తర్వాతే
చేసుకోండి నా సిచ్యువేషన్ అంతే.
కోడళ్ళ తర్వాతే.
ఇంకంతకు మించి నేనైతే ఏం రిక్వెస్ట్ చేయలేను, ఏం
అంతే మరి.
జాగ్రత్త పర్రాలు మా పెద్దమ్మ, ఎందుకన్నా మంచిదని సేఫ్ సైడ్ ఉంటుందమ్మా.
చెప్పలేను. కొంతమంది బ్యాడ్గా పెడుతున్నారు, బట్ తప్పదండి.
ఏం కాదులేరా.
వాళ్ళు నాకు ఈరోజు బాగుందన్నా వాళ్ళు వచ్చి ఏం చేయలేరు, బాగాలేదన్నా వచ్చి ఏం చేయలేరు.
మామ చూడు పొగుడుతున్నాడా తిడుతున్నాడు.
సో ఇంకా మంచి కోరుకునే వాళ్ళు ఎప్పటికీ ఏ పరిస్థితిలో ఉన్నా మంచిగా కోరుకుంటారు.
ఏమి చూడు ఎంత నవ్వుతుందో, బాగా పెట్టావని.
సో ఇంకా వాళ్ళ గురించి అయితే నేనేమి చేయదలుచుకోలేదు. ఇంకా అక్క కూడా వచ్చింది రోషన్ గడికి క్యారేజ్ ఇవ్వడానికి. నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
అంతే.
ప్రిన్స్ అమ్మని ఇంటికే తీసుకొస్తాను, ఎందుకంటే ఫుడ్ అక్కడ సరిగ్గా తినట్లేదు, లేదంటే నేను వెళ్ళన్నా తినిపిస్తున్నాను ఈ మధ్య.
నీ పళ్ళు వచ్చినాయా? ఇంతకు రాలేదా?
మా అత్తయ్య నేను ఇలా తాలింపులో ములక్కాయలు బెండకాయలు వేస్తే ఇలా కాదంటే పప్పు ఉడికేటప్పుడే ములక్కాయలు వేసేయాలంట, బెండకాయలు ఒకటి తాలింపులో వేయాలంట, అదొక రకమైన టేస్ట్ వస్తుందని చెప్పేసి చెప్పిందనమాట మా అత్తయ్య. ఈసారి అలాగే చేస్తానులే అని చెప్పేసి చెప్పాను. ఇన్ని సంవత్సరాల తర్వాత మా అత్తయ్య నాకు వంట నేర్పిస్తున్నారనమాట. మా ఆయనేమో ఏమేమో అంటున్నాడు, ఇంకా అవన్నీ ఒరిజినల్ వాయిస్ పెట్టలేకపోయానులేండి. మొత్తానికైతే పప్పుచారు రెడీ అయిపోయింది, అన్నం కూడా అయిపోయిందనమాట. ప్రిన్స్ అమ్మని కూడా తీసుకొచ్చేసాను నాగి. ఇంకా ఆమెకైతే వేడివేడిగా నెయ్యి వేసి వేడివేడిగా అన్నం వేసి నెయ్యి వేసి పప్పుచారు వేసి అయితే పెట్టేశాను. కడుపు నిండా తిన్నది బిడ్డ. స్కూల్కి అయితే తీసుకెళ్ళి వదిలేసి వచ్చామన్నమాట. సో ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా రంజాన్ వచ్చింది కదా, సో ఇప్పుడు రోజాలు ఉన్న వాళ్ళకు కూడా నేను లాస్ట్ టైం ఎలాగైతే భోజనాలు పెట్టాను, ఈసారి కూడా అలాగే భోజనాలు పెడదాం అనుకుంటున్నాను. ఇంకా ఒక లక్కీయెస్ట్ అండ్ ఇంపార్టెంట్ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి. నాకు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, షేర్ చేసుకుంటాను ముందు ముందు వ్లాగ్స్లో. ఇంకోటి క్రియేటర్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుందండి, ఎవరైనా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి.
వెళ్ళిపోయిందండి ప్రిన్స్ అమ్మ, స్కూల్లో దింపేసి వచ్చాను.
సో దానికి సంబంధించిన లింక్ మనకి అనిల్ జీలా అన్న ఇన్స్టాగ్రామ్లో అయితే ఉంది, ఒకసారి అయితే వెళ్ళి అప్లై చేసుకోండి.
తీసేస్తే అంత ఓపెన్గా కనబడుతుంది ఇది కదా.
ఈ క్రియేటర్స్ని కలిసేది ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అయితే ఇంకొకటి కూడా ఉంది, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. సెంటరింగ్ అంతా తీసాక ఇదిగోండి ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట.
ప్రిన్స్ అమ్మ తీసుకొచ్చేసానండి స్కూల్ నుంచి. ఈరోజు కూరలు బాగా కుదిరినాయి అంట, ఇంకోసారి కూడా అన్నం తింటుంది. కూరలు బాగున్నాయి అనుకోండి 1-2 సార్లు తింటుంది, బాగోలేదు అనుకోండి 1-2 సార్లు నాకు పెట్టిద్ది. అది ఆమ్లెట్ అయినా బుజ్జమ్మ తింటావా?
ఓవరాక్షన్ చేయకు. అబ్బా
ఏనా నాకు ఫ్రెండ్స్ ఇదిగో ఆమ్లెట్ అవుతుంది. ఒకటి వేసాను తింటుంది, ఇంకోటి వేస్తున్నాను, తింటూ నాకు తినిపిస్తుందండి.
ఏ నోర్మి,
ఫ్రెండ్స్ ఇదిగో ప్రిన్సీ ఫ్యామిలీ డ్రాయింగ్ వేసిందంట. నువ్వు చూడు మాకు తిరగవే. నేను ఆల్రెడీ ఒకసారి చూపించింది నాకు, ఇప్పుడు నీ రియాక్షన్ తీస్తాను నేను.
నేనా? నేను చూడొద్దా?
ఇదిగోండి ఇది మా ఫ్యామిలీ అంట. ఇప్పుడు ఇది మా ఆవిడికి చూపిద్దాం రియాక్షన్ ఏంటో చూడు బాబు.
ఏది?
నాకేంటి?
ఏది?
ఒక కాలు సన్నగా ఒక కాలు లావుగేసావు.
ఆ ఫోటోకి మనం ఇచ్చే వాల్యూ ఎంతండి? అరే నేను ఓకే లేరా బాబు కొద్దిగా.
సూపర్ ఉన్నావు. మా అమ్మ చూడు. లక్కీ గాడు, లక్కీ గాడు.
లక్కీ గాడు చూసావా మూతి అది?
తాత.
లక్కీ గాడు ముక్కు ఏంటో బొట్టులా పెట్టావు, కొండెక్కింది ముక్కు.
తాత.
ఈడేంది జైలు.
కదిరిగాడు అంట గొడుగు పట్టుకొని నిల్చున్నాడు బాబాయ్ గాడు.
బాగుందా? బాగుందా?
లక్కీ గాడి చేతిలో చూడు, ఏంటంటే ఫ్రాక్లో పెట్టుకుందంట లోపల.
ఫ్యామిలీ.
సాజియా? సాజీ కూడా ఉంది ఇక్కడ. సాజీ ఏమన్నా అందం సాజీ, సేమ్ దిగిపోయింది. నేను ఇంకా సాజీ 4-5 రకాల ఫోటోలు దిగిందేమో అనుకున్నా, తర్వాత చెప్పిందండి ఫ్యామిలీ ఫోటో అని.
సాజీ కదిర్ని కూడా యాడ్ చేసింది. నువ్వు బాగున్నావులే.
బాగుంది.
ఇంకా అలా సరదా సరదాగా పిల్లలతో గడిపాక బయటికి అయితే వెళ్ళి టిఫిన్ అది చేసొద్దామని చెప్పి అయితే బయటకు వచ్చాము. ఎందుకంటే లేట్గా తిన్నాను కదా, సో ఇంకా అన్నం తిన్నాను అనుకో అరగదని చెప్పేసి టిఫిన్ అయితే చేద్దామని మా తమ్ముడు, అక్క, సాజీ, నేను, ప్రిన్సీ అందరం కలిసి బయటికి వెళ్ళి టిఫిన్ అయితే చేసాం. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటంటే కామెంట్ చేయండి.